Hi hello friends, welcome to my channel. ఈరోజు నేను శారీలో మా పాపకి లాంగ్ ఫ్రాక్ కుట్టబోతున్నాను. అరగంటలో సింపుల్గా శారీలో లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టవచ్చో మీరే చూడండి ఫ్రెండ్స్, అది కూడా డిజైన్తో. ఫస్ట్ ఈ లైస్ని తీసేద్దాం. కొంగుకి బార్డర్ వచ్చింది కదా, ఇది తీసుకోవాలి సపరేట్గా. ఒక పదహైదు ఇంచులు పొడవు పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడికి కట్ చేసేద్దాం. దీంట్లో ఇంకో పీస్ కట్ చేయాలి ఇదే సైజులో. ఇదే బాడీకి వేయడానికి సరిపోదు కాబట్టి నేను ఇంకో శారీది ఉంటే తీసుకున్నాను. ఇది సపరేట్గా తీసుకుందాం, మనకు ఏ జాయింట్ కావాలో ఆ జాయింట్ పెట్టుకుందాం. ఇవన్నీ లైస్లు బార్డర్కి వచ్చింది, శారీ కొంగుకి బార్డర్లో వచ్చింది. ఇది వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాను. వెడల్పు వచ్చేసి ఇరవై ఇంచులు పెట్టుకున్నాను, పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు, హ్యాండ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, నెక్ డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు కట్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకున్న ఈ బార్డర్స్ ఉన్నాయి కదా, కొంగుకున్నవి విప్పేసాం కదా, ఇవి వేసుకోవాలి. మనకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్లో వేసుకుందాం. ఇది ఒక సైడ్, ఇది ఒక సైడ్ వేసుకుందాం. ఇక మధ్యలో మిగిలింది ఉంది కదా, దీనికోసం వేరే దాన్ని తీసినాం కదా మనం లైస్, అది పెడుతున్నాను. ఎంత పొడవు చూసి కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ సైడ్ కూడా మధ్యలో ఇంకా ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్ ఎలా భర్తీ చేయాలో చూద్దాం. ఇంకా లైస్లు ఉన్నాయి కదా, ఈ లైస్ పెడదాం. ఒకటి సరిపోదు కాబట్టి ఇంకొకటి పెడుతున్నాను.
సరిపోకపోతే మూడు కూడా వేసుకుందాం. ఇంకొకటి కట్ చేసి పెట్టుకుంటున్నాను. సరిపోకపోతే ఇంకొకటి కట్ చేసి వేసుకుందాం. ఇది ఎలా కుట్టాలో మిషన్ మీద చూపిస్తాను. ఇది పక్కన పెడదాం. ఇది వచ్చేసి శారీ. శారీకి కింద కుచ్చుకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. కింద ఒక సైడ్ లైస్ పీకేస్తున్నాను. పైన ఏం లైస్ అవసరం లేదు కాబట్టి నేను పైది శారీ పైది లైస్ పైన మొత్తం శారీ లైస్ తీసేసాను. కింద ఒకటి ఉంది. ఫస్ట్ ఆ బార్డర్స్ వేస్తాం కాబట్టి లైస్లన్నీ వేస్తాం కాబట్టి వెనకాల ఇది వేస్తున్నాను నేను. శారీది వేస్తున్నాను. ఎంత కావాలో దీని ప్రకారంగా కట్ చేసుకుందాం. లైనింగ్ ఎంత కట్ చేసుకున్నామో అంత కట్ చేసుకోవాలి. ఇది పక్కన పె ఇది కట్ చేసేద్దాం. ఇది హ్యాండ్స్ కోసం పనికొస్తుంది.
ఎక్కడ స్లిప్ చేయకుండా నేను వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ ఎలా కుట్టాలో మీకే అర్థమైపోతుంది.
ఇది హ్యాండ్స్ కోసం. ఇప్పుడు దాకా మనం కట్ చేసింది బాడీ. ఇప్పుడు ఇది లంగా కోసం కింద కుచ్చు పెట్టడానికి కోసం కింద ఎన్ని మీటర్లు కావాలో చూసి తీసుకుందాం. నేను వచ్చేసి ఒక నాలుగు మీటర్లు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి లబ్బర్లా ఉంది శారీ, ఎలా లాగితే అలా వస్తుంది. చూడండి, నేను నాలుగు మీటర్లు తీసుకున్నాను. శారీ ఎంత ఉందో అంతా పెట్టేస్తున్నాను. బాడీకి హ్యాండ్స్కి తీసుకొని మిగిలిన శారీ మొత్తం కింద కుచ్చు పెట్టడానికే తీసుకుంటున్నాను. ఇలా కుచ్చు పెట్టుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేద్దాం.
ఫస్ట్ మనం చిన్న నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. పొడవు వచ్చేసి ఒక నాలుగు ఇంచులు పెట్టి కట్ చేసుకుంటున్నాను.
హ్యాండ్స్ కట్ చేయడం అయిపోయింది కదా, లైనింగ్ కట్ చేసింది ఇప్పుడు దాకా. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేద్దాం, శారీది క్లాత్. హ్యాండ్ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు. ఇది వచ్చేసి పైన నాలుగు ఇంచులు. హ్యాండ్ కింద ఒక ఎనిమిది ఇంచులు. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది రబ్బర్ క్లాత్ కాబట్టి తొందరగా స్లిప్ అవుతుందని నేను కొంచెం కొంచెం టిక్ టిక్కుగా లేకుండా లైట్గా వేస్తున్నాను. ఇప్పుడు వేసిన మార్క్ ప్రకారం కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. మనం అక్కడ ఎలా పెట్టుకున్నాం బార్డర్స్, ఈ బార్డర్ దగ్గర ఒక స్టిచ్చింగ్ వేసుకుందాం ఎక్కడ కదలకుండా. దీని పక్కన ఇది లోపలికి పెట్టేసి లైస్ అనేది పైకి కనిపించేలా మనకి ఎంత కావాలో అంత చూసుకొని ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు దీని పక్కన ఇంకొకటి వేసుకుంటున్నాను నేను లైస్. అక్కడ ఎలా చూపించానో సేమ్ అదే ప్రాసెస్లో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకటి పక్కన పెట్టి కుట్టుకుందాం. ఇది ఇక్కడ ఆ సైడ్ ఎలా వేసుకున్నామో ఈ సైడ్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేసుకోవాలి. ఏమైనా ఇంకా ప్లేస్ మధ్యలో ఉంటే ఇంకో లైస్ వేసుకోవాలి.
ఇంకా మధ్యలో ఇంకా కొంచెం స్పేస్ ఉంది కాబట్టి నేను ఇంకో లైస్ వేస్తున్నాను. ఇది వేసేస్తున్నాను మధ్యలో. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాం. సంక దగ్గర, నెక్ దగ్గర కూడా ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి లైనింగ్ ఎంత ఉందో అంత పెట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ప్రిన్స్ కట్లా వేస్తున్నాను నేను.
ఒక నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఒక మార్క్ వేసుకుందాం. ఇక్కడి నుంచి ఒక నాలుగు ఇంచులు. ఇప్పుడు స్కేల్ పెట్టి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్ డౌన్ దగ్గరికి తీసుకుపోవాలి, కొంచెం కొంచెం జరుపుతూ. ఒక ఇంచు గ్యాప్ వచ్చేలా కట్ చేస్తున్నాను నేను. నడుము దగ్గర కరెక్ట్గా రావాలంటే ఇలా ఒక ఇంచు గ్యాప్ ఇవ్వాలి. ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రాని కొంచెం కట్ చేయాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం. పైన సాఫ్ట్గా ఉండేలా పై కుట్టు వేసుకోండి, అప్పుడే నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్. చూడండి, ఇలా నీట్గా వస్తుంది. ఇది బ్యాక్ సైడ్. వీడియో లాంగ్ అవుతుందని నేను బ్యాక్ సైడ్ది కుట్టడం పెట్టలేదు. ఇప్పుడు ఇక్కడ మెడ పీస్ వేసుకోవాలి కదా.
ఎక్కడ స్లిప్ చేయకుండా నా వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ ఎలా కుట్టుకోవాలో మీకే సింపుల్గా అర్థమైపోతుంది.
రౌండ్గా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోండి.
చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఇలా తిప్పి పై కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ కుట్టుకుందాం. ఇవి లోపల లైనింగ్ హ్యాండ్స్ కాబట్టి ఫస్ట్ ఒక రెండు మడతలు మడిచి ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ శారీ క్లాత్కి మడిచి కుట్టుకోవాలి. ఫస్ట్ తిరగమల్లలో మంచి మళ్ళీ చూసి ఫస్ట్ మడిచి హ్యాండ్స్కి ఎలా కుట్టుకున్నాం లోపల లైనింగ్ హ్యాండ్స్కి అలాగే కింద మడిచి కుట్టుకోవాలి. ఇది రబ్బర్ క్లాత్ కాబట్టి కొంచెం లాగి లాగి కుడుతున్నాను, కుట్టు పడడం లేదని కొంచెం సరిగ్గా. ఇప్పుడు కింద మిగిలిన మనం లైనింగ్ శారీది లైస్ పీకినాం కదా, అదే కొంచెం మడిచి చిన్నగా కుడుతున్నాను నేను కింద, వేరేది లేకుండా దానికే మ్యాచింగ్ అయ్యేలా లైస్ అనేది కొంచెం చిన్నగా మడిచి కుట్టేస్తున్నాను కింద హ్యాండ్స్కి.
ఇలా లైస్ కుట్టుకోవాలి పైన. చూడండి, లాగితే లబ్బర్లా ఉంది. ఇది లబ్బర్ క్లాత్ కాబట్టి దీని మీద కుట్టు పడడం లేదని కింద లైనింగ్లా ఫస్ట్ క్లాత్ పెట్టి కుట్టు వేస్తున్నాను. ఇలా చిన్న చిన్న కుచ్చుల్లా మడిచి పెట్టుకుందాం ఫస్ట్. ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి. మిగిలిన క్లాత్ని కట్ చేసేద్దాం. ఈ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే పెట్టుకోవాలి కుచ్చులు. ఇలా కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంది క్లా క్లాత్, ఆ క్లాత్ని కట్ చేసేయాలి. ఇప్పుడు ఈ చిన్న హ్యాండ్స్ తీసుకున్నాం కదా లైనింగ్వి, ఇక్కడ మధ్యలోకి ఒక ఘాటు పెట్టుకోవాలి. పెట్టి టేప్ తీసుకోండి. ఈ సైడ్ రెండు ఇంచులు, ఈ సైడ్ రెండు ఇంచులు వచ్చేలా మధ్యలో ఇక్కడ ఒక ఘాటు, ఇక్కడ ఒక ఘాటు వేసుకుందాం. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఇలా కింద పెట్టాలి. ఈ సైడ్ కూడా ఇలా రావాలి. ఇది ఫస్ట్ పెట్టిన హ్యాండ్స్. ఫస్ట్ నేను కుట్టిన ఒక హ్యాండ్ ఉంది కదా, ఆ హ్యాండ్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. డ్రెస్కి పెట్టేస్తున్నాను ఫస్ట్ కుట్టిన హ్యాండ్. మధ్యలో ఒక మార్క్ వేసుకున్నాం కదా, ఇక్కడ మనం సగానికి అక్కడ కింద షోల్డర్ మీద వచ్చేలా మధ్యలో పెట్టి రౌండ్గా హ్యాండ్ కుట్టేయాలి.
మిగిలిన ఇక్కడ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ మిగిలిన క్లాత్ కూడా పైన చిన్న చిన్న కుచ్చుల్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే అయిపోయినట్టే. ఈ సైడ్ కూడా హ్యాండ్ పెట్టేద్దాం. బాడీకి హ్యాండ్స్ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు రెండింటిని రెండు హ్యాండ్స్ని కలిపి ఒక కుట్టు వేసేసుకోండి. రెండు సైడ్లు వేసేసుకోవాలి కుట్లు అనేవి. ఇలా కుట్లు వేసేసుకోండి రెండు సైడ్లు. కావాలంటే బ్యాక్న హ్యా లాడలు పెట్టుకోవచ్చు, లేకపోతే సైడ్లకైనా పెట్టుకోవచ్చు. లాడలు నేను పక్కన పెట్టాను. ఇప్పుడు లంగాకి కింద కుచ్చు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ రబ్బర్ క్లాత్ మీద కుచ్చు పెట్టడానికి రాదు కాబట్టి నేను లైనింగ్ పెట్టి లైనింగ్ మీద కుట్టుకుంటూ వస్తున్నాను కుచ్చు.
కింద క్లాత్ పెట్టాను నేను, లైనింగ్ క్లాత్. ఇలా చిన్న చిన్న కుచ్చుల్లో పెట్టుకుంటూ రండి. కుచ్చులు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు సైడ్కి కుట్టు వేసుకొని ఈ బాడీకి అటాచ్ చేసేసుకోవాలి. బాడీ లోపలికి పెట్టి ఇలా తిప్పేసుకొని రౌండ్గా కుట్టు వేసేసుకోండి. డ్రెస్ రెడీ అయిపోయినట్టే. నా వీడియో ఎక్కడ స్లిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Dress కుట్టడం అయిపోయింది. వేసుకుంటే మా పాపకి ఇలా ఉంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు.